హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు వెనస్డే రోజు మార్నింగ్ తీసినటువంటి vlog అండి. సో ఈరోజు అయితే నేను చాలా తొందరగా లేచాను, అందువల్ల ఇంట్లో వర్క్స్ కూడా చాలా తొందరగా అయిపోయాయి అనమాట. ఇక్కడైతే పొద్దున్నే రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, టిఫిన్ ఏమీ చేయలేదు. సో అందువల్ల ఇక్కడైతే జావ చేస్తున్నాను. సో ఇంకా పిల్లలు కూడా, ఇంకా మా హస్బెండ్ అండ్ పిల్లలు ఎవ్వరు లేవలేదండి. ఇంకా పిల్లలు లేచేలోపు ఇది చేసేసి పక్కకు పెడితే స్కూల్కి వెళ్ళే వరకు వాళ్ళు తాగుతారు కదా, కొంచెం చల్లగా అయిపోద్ది కదా అనేసి ఫస్ట్ స్టవ్ మీద అయితే ఇదే చేశానండి. బయట క్లీన్ చేసుకొని ముగ్గు అదంతా వేసేసుకొని వచ్చాక ఇంకా బ్రష్ చేసుకొని ఇక్కడైతే రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడైతే రాగి జావలో వాటర్ వేసేసి, నేను డైరెక్ట్గా అయితే వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి కలిపి ఇట్లా ఉండలేం లేకుండా స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేస్తాను. ఇంకా అదే స్లోగా అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం చిక్కబడ్డాక బాగానే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా లంచ్లోకి అయితే రైస్ పెట్టేశానండి. అండ్ దొండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. అండ్ ఇంకా పెసరపప్పు సొరకాయ కర్రీ కూడా చేశానండి ఈరోజు. మీరేం చేశారనేది నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఆ లోపు అయితే మా పాప లేచింది, ఆ జావ చల్లార్పేసి ఇంకా ఆమెకి ఇచ్చేస్తాను. ఆమెకి తాగేసాక నేను కూడా తాగేస్తాను. ఇంకా ఆమె అయితే కొంచెం వేడిగా ఉందనేది తాగట్లేదు అనమాట. సో చలి పెడుతుంది అనేసి స్వెటర్ అయితే వేసుకుందండి. ఆ స్వెటర్ కూడా రివర్స్ వేసుకుంది. సో ఇక్కడైతే అయితే నాకేంటంటే అసలు వ్యూస్ రావట్లేవండి. కొంచెం వీడియోస్ చూడడానికి అయితే ట్రై చేయండి friends. Watch time and views అసలు రావట్లేవు. నాకు అందువల్లనే విసుగు వచ్చేసి నేనైతే యూట్యూబ్ ఆపేశాను. అసలు మళ్ళీ ఇప్పుడు అలానే జరుగుతుంది. పెట్టాక 1 ఇయర్ తర్వాత పెట్టానండి, కొంచెం బాగానే వచ్చాయి. మళ్ళీ ఏమైందో తెలియదు కానీ సడన్గా అయితే వ్యూస్ రావట్లేదు. సో ఫ్రెండ్స్, కొంచెం నాకైతే హెల్ప్ చేయండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు కష్టపడితే ఫలితం ఉంటుంది అంటారు కానీ నా విషయంలో అయితే అలా లేదండి. మరి ఎందుకో తెలియదు కానీ నేను 2 ఛానల్స్ పెట్టానని చెప్పాను కదండి. ఫస్ట్ ఒకటి పెట్టాను, అందులో అలానే అయింది. ఆల్మోస్ట్ అందులో 800 వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారండి. కానీ వాచ్ టైం లేదనమాట. సో వాచ్ టైం రావట్లేదు. ఇంకా తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇది పెట్టాను. <laughs> ఇది పెడితే ఇది అలానే అవుతుంది. సో రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలంట, కానీ ఎంత పెట్టినా కూడా నాకైతే ఎందుకో తెలియదు కానీ వ్యూస్ అయితే రావట్లేదండి. సో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేను సొరకాయ అయితే ఇంకా మా ఆయనని కూరగాయలు తెమ్మంటే తీసుకొచ్చారు. ఎంత గట్టిగా ఉందంటే ఈ సొరకాయ ఫ్రిడ్జ్లోంచి తీసానండి. కొంచెం కూల్ కూడా ఉంది, కొంచెం పక్కకు పెట్టేశాను, మరి అందువల్లనే రావట్లేదేమో అనేసి. ఇంకా దీని అయితే కర్రీ చేయకుండా అందుకే కర్రీ చేద్దాం అనుకున్నాను. ఇంకా కర్రీ చేస్తే ఎలా ఉంటుందో అనేసి పప్పులో వేసి కుక్కర్లో ఉడికించాను అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ పొద్దు పొద్దున్నే దీంతో మామూలుగా తిప్పలు పడలేదు నేనైతే. అసలు చాలా అంటే చాలా గట్టిగా ఉందన్నమాట. ఇంకా సొరకాయ పెసరపప్పు అయితే చేశానండి.
సో ఈ విధంగా అయితే నేను ఈరోజు vlog అయితే తీసానండి. ఇంకా ఈవినింగ్ ఈ మధ్య మినీ vlogs అయితే పెడుతున్నానండి. షార్ట్స్ పెడితే వ్యూస్ వచ్చేవి ఎందుకో తెలియదు కానీ సడన్గా ఏం జరిగిందో తెలియదు కానీ షార్ట్స్ కూడా అసలు వ్యూస్ అయితే రావట్లేదండి. సో అదన్నమాట. షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, కుకింగ్ వీడియోస్ అవి ఇవి కొన్ని కొన్ని వైరల్ అయ్యాయి. కానీ కొన్ని షార్ట్స్ వల్ల యూజ్ ఏమి ఉండదండి, బట్ సబ్స్క్రైబర్స్ వస్తారు, దానికోసమనే నేను షార్ట్స్ పెడతా ఉంటాను. అసలు ఒక్కోసారి అయితే 2-3 కూడా షార్ట్స్ పెడతానండి, అయినా కూడా అసలు వ్యూస్ అనేది మాత్రం రావట్లేదు. కేవలం నేను సబ్స్క్రైబర్స్ కోసమే పెడతాను, కాకుంటే ఎందుకో వాటికి కూడా ఈ మధ్య వ్యూస్ అయితే రావట్లేదండి. అండ్ ఇక్కడైతే వంట చేసేసాను. పిల్లలు 7:30 కల్లా వీళ్ళకి ఈరోజైతే స్నానం అది చేయించేసానండి. ఇంకా వీళ్ళు వెళ్ళాక ఇంకా బట్టలు అవన్నీ వాష్ చేసేసుకొని నేను కూడా స్నానం అది చేయాలన్నమాట. కానీ ఇక్కడ ఏమైంది, కానీ ఎంత తొందరగా లేచినా కూడా వర్క్ అయితే లేట్గానే అవ్విద్దండి నాకైతే, ఎందుకో తెలియదు. ఇంకా పిల్లలు కూడా కొంచెం విసిగిస్తారనమాట. ఇంక ఇక్కడైతే దొండకాయ కర్రీ చేశాను. సో ఈ విధంగా కొన్ని దొండకాయలు ఉంటే ఇంకా అవి పండిపోతాయి కదండి, అవి తొందరగా పండిపోతాయి దొండకాయలు. సో అందువల్ల అయితే ఇంకా కొంచెం కర్రీ చేసేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్కి రైస్ ఇక్కడ రైస్ పెట్టాను. పిల్లలకి బాక్స్ తీసుకెళ్తాను ఈరోజు. ఇంకా ఆయన కోసం అయితే టీ పెట్టాను అనమాట. సో వీడియో అయితే చూస్తుండండి ఫ్రెండ్స్.
అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 12:20 అలా అవుతుందండి. సో నేనైతే ఇంకా పిల్లలకి బాక్స్ తీసుకెళ్ళాలండి. ఈరోజైతే వాళ్ళని ఇంటికి రమ్మనలేదు, ఇంకా బాక్స్ కూడా పెట్టలేదన్నమాట. ఎందుకంటే మార్నింగ్ వంట అయింది కానీ కొంచెం పప్పు కుక్కర్ అప్పుడే ఆఫ్ చేశానండి. ఇక వెంటనే తీస్తే మనకు ఉండదు కదా అనేసి ఇక వాళ్ళకి మార్నింగ్ది దొండకాయ కర్రీ ఉంటే మార్నింగ్ దొండకాయ కర్రీ అంటే పప్పు చేశానండి. సో అదైతే దొండకాయతో అయితే పెట్టేశాను. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదన్నమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ వాళ్ళకి నేనే లంచ్ తీసుకెళ్తున్నాను. ఎందుకంటే ఇంటికి వస్తే వాళ్ళు కొంచెం మాట వినట్లేదు, అసలుకే కొట్టుకుంటున్నారు బాగా. అందువల్ల సో పిల్లలిద్దరికీ కూడా బాక్స్ అయితే తీసుకెళ్తున్నాను. సో మా ఇంటి వెనుకనే అండి స్కూల్ అయితే, చాలా దగ్గర, ఒక 2 మినిట్స్లో ఉంటుంది నేను అంతే. సో అందువల్లే రోజు నేనే తీసుకెళ్తాను, నేనే తీసుకొస్తాను. ఇంకా సో అదనమాట. అండ్ మీరందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అది క్లిక్ చేశాక ఆల్ అనే ఆప్షన్ వస్తుంది కదా, సో అది కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు రావడం జరుగుతుంది. ఇంకా చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ ఎవ్వరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడటానికి ట్రై చేయండి. సో మీరందరూ లంచ్లోకి ఏం కర్రీ చేశారు, తిన్నారా లేదా అనేది కూడా నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇప్పటివరకు ఇంకా తినలేదండి. మార్నింగ్ జావ తాగాను అనమాట. జావ చేసుకొని జావ తాగాను, టీలో బిస్కెట్స్ అలా తిన్నాను. సో అందువల్ల ఇంకా ఆకలి ఏం లేదు. పిల్లలకి లంచ్ అయితే తినబెట్టేసి రావాలి. వచ్చాక నేను కూడా తింటాను అనమాట. ఇంకా వాళ్ళకైతే చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఏరేయాలండి. పచ్చిమిర్చి అంటే తీస్తాం కానీ ఇంకా ఉల్లిపాయ కూడా తీయాలి మా వాళ్ళకైతే. అన్నీ తీసి ఏరి పెట్టాలి. సో అలా ఉంటుంది పిల్లలతోటి కొంచెం పెద్దగా అయ్యేదాకా చికాకులే అనమాట. సో చిన్నప్పుడు నేను కూడా అలానే చేసేదాన్ని. నాదే మా బాబుకి వచ్చింది ఎక్కువ, పాప కంటే కూడా బాబుకి వచ్చిందండి. ప్రతి ఒక్కటి ఏరేస్తాడనమాట. ఇంకా కనీసం ఆవాలు కూడా అండి, ఇది ఏంటి మమ్మీ నాకు నచ్చదు, ఇది నేను తినను, అది తీసే ఇది తీసే అంటూ ఉంటాడు అనమాట. సో ఇలా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి పిల్లలకి లంచ్ పెట్టేసి వచ్చాక మిషన్ దగ్గర మొన్న నా శారీ ఇచ్చానండి ఫాల్ వేయమని. సో వెళ్ళేసి ఇంకా అదైతే తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటున్నాను, ఎందుకంటే కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి. సో అందువల్ల అనమాట. అబ్బో వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసారా, పిల్లలిద్దరికి కూడా బాక్స్ అయితే తీసుకెళ్తున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. Thank you అండి. నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you. Thank you so much friends. Bye.